Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాతని. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఐదు చుక్కలు మూడంటే మూడు వచ్చే వరకు ఇలా పెట్టి ముగ్గు అయితే వేస్తున్నాను. నాకు చుక్కల ముగ్గు పెద్దగా రాదు, కొంచెం కొంచెం ట్రై చేస్తున్నా. ఎక్కువ డిజైన్సే వేస్తుంటాను, అందుకే చుక్కల ముగ్గు రాదు. కానీ ఇలా ట్రై చేస్తున్నా. కానీ అదేంటో మరి ముగ్గు అయిపోయేసరికి అది ఈ డిజైనే అవుతుంది. ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేసినప్పుడు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసేదాన్ని. కానీ ఒక్కొక్క అనింది, మనం పెట్టే వీడియో మన సబ్స్క్రైబ్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళకి నచ్చుతుందా లేదా తెలియాలంటే ఆన్ చేయాలి కదరా, ఎందుకు ఆఫ్ చేస్తున్నావు అనింది. అందుకోసం అయితే ఇప్పుడు ఆన్ చేశాను. కానీ ఎంత బాగా కామెంట్ చేశారంటే నిజంగా వాళ్ళ కామెంట్స్ చదువుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత సప్ ఎంత బాగా సపోర్ట్ చేస్తూ మాట్లాడారంటే చాలా బాగా సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇంతకీ నా ముగ్గు ఎలా ఉంది, ఏంటి రోజు కలర్ వేస్తావా అనుకుంటున్నారా? కాదండి, కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇలా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇలా అక్కడక్కడ కొంచెం కొంచెం కలర్ వేస్తుంటా, ఎందుకంటే ముగ్గు చాలా బాగా కనిపించిద్దని. ఇంకా నేనైతే మొత్తం ఇలా వేసేసాను. ఎలా ఉంది? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay guys, bye bye, thanks for watching, see in the next video.